శ్రీరామ రస విలాసం అనే గేయ కావ్యంలో నుంచి ఒక పద్యాన్ని భక్తి ప్రపత్తులతో భగవానుడికి అంకితం ఇస్తూ, నేను పువ్వునైతే నవ్వునైతే దివ్యనైతే ఎలా ఉంటాను అని తన భక్తిని ప్రకటించుకుంటూ చెప్పింది కవయిత్రి. ఎలా చెప్పిందో చూద్దాం వినండి. పువ్వునైనచో నిదు పాదములందు, పువ్వునైనచో నిదు పాదములందు, నవ్వునైనచో నీ అధరమందున, నవ్వునైనచో నీ అధరమందున, దివ్యనైనచో విశ్వమంత నిండెదా, నే దివ్యనైనచో విశ్వమంత నిండెదా, చిద్విలాసమే సీత రామచంద్రమే. నేను పువ్వునయ్యానే పో, మనిషిగా కూడా కాదు, పువ్వునైనా పో, నీ పాదాల చెంతనే ఉంటాను పరమేశ్వర, జయ శ్రీ రామచంద్ర ప్రభు. అలాగే ఒక నవ్వునయ్యానే పో, నవ్వులాగా నాకు జన్మ వచ్చిందే పో, పూలాగా జన్మ వచ్చినట్టు నవ్వులాగా కూడా జన్మ వచ్చిందనుకో, అప్పుడు ఎక్కడ ఉంటాను? నీ అధరమందుంటాను, నీ పెదవుల మీద నాట్యం ఆడతాను నవ్వునై నేను. అలాగే ఒక దీపాన్ని అయ్యాను అనుకో, ఓ దివ్యనయ్యాను అనుకో, అప్పుడు ప్రపంచమంతానికి కూడా వెలుగునేయగలను, విశ్వమంతా కూడా వెలుగునిస్తానని చెప్పేసి రచయిత్రి ఆ విషయాన్ని తన మనసులో ఉండే భావాన్ని పరమేశ్వరుడికి ఒక అనుభూతితోటి అంకితమిస్తూ పాడిందనమాట. చిద్విలాసమే సీతారామచంద్రమే, ఇది మకుటం అన్నమాట. అలాగే ఇంకో చిన్న పద్యమాలిక. రామరాజ్యమను మాట ఇలలో నిలచెను, సీతమాత కానల కథ సుస్థిరమయగా. రామరాజ్యమను మాట ఇలలో నిలచెను, సీతమాత కానల కథ సుస్థిరమయగా. లక్ష్మణ హనుమాదుల వలె, లక్ష్మణ హనుమాదుల వలె ఎవరు నడతురు, చిద్విలాసమే సీత రామచంద్రమే.
రామరాజ్యం ఈరోజు కూడా అందరం అనుకుంటున్నాం. మంచి పరిపాలన వచ్చినప్పుడు రామరాజ్యం రామందే అంటాం. పంటలు చక్కగా పండి వర్షాలు వచ్చి ప్రజలంతా సుఖ సంతోషంతో సస్యశ్యామలంగా ఉన్నప్పుడు శ్రీరామరాజ్యం అని అనుకుంటాం. అలాగే సీతామాత యొక్క అడవుల్లో ఉన్నటువంటి ఆమె జీవన విధానము, ఆమె పడిన బాధలు, ఆ చిన్నారి లవకుశులను కనిపెంచిన తీరు చూస్తున్నప్పుడు కూడా మనం అలాగే భావన చేస్తాం. లక్ష్మణుడు హనుమంతుడు ఉన్నారు, వాళ్ళలాగా అసలు ఎవరు నడుస్తారు? లక్ష్మణుడు తన భార్యను కూడా వదిలిపెట్టి, రాజ్యాన్ని వదిలిపెట్టి వచ్చి అన్న వదినలతో సేవ చేస్తూ ఉన్నాడనమాట. అది ఒక్కరోజా, ఒక గంట, 24 గంటల, 2 రోజుల, 14 సంవత్సరాలు ఎవరి వల్ల సాధ్యమవుతుంది? అలాగే లక్ష్మణ స్వామి ఆయన పాత్ర అలా ఉంటే, హనుమంతుల వారు అభయాంజనేయ స్వామి ఆయన ఎలా చేశాడు? ఎలా చేసిన పనులన్నీ కూడా మనందరికీ తెలుసు కదా. సంజీవ తెచ్చాడు, లంకను దాటాడు, రావణ బ్రహ్మాను కనుగొన్నాడు, లంకలో అన్ని విషయాలు చూశాడు, ఎన్నో చిత్రమైన పనులన్నీ చేసి సీతమ్మను కనుక్కొని వచ్చి రాముల వారి చెవును పడేసి చక్కగా రామరాజ్యం చక్కగా వచ్చేట్టుగా యుద్ధాన్ని కూడా ప్రకటింపజేసి నడిపాడనమాట. ఇలాంటి లక్ష్మణుడు, ఇలాంటి హనుమంతులు ఎక్కడైనా ఉన్నారా? ఎలా ఎవరైనా నడవగలరా అనేటి భావనతోటి ఈ పద్యాలు రచయిత్రి మనసులో మెదిలి రాసిన అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినా భవంతు. స్వస్తి.